రాంబాబు గారు కానీ, అలాగే ఇక్కడ ఉన్న మా మిగతా ఆరుగురు సమన్వయకర్తలు కూడా ముందు నుంచి చెప్తూనే ఉన్నాం. అలాగే నేను కూడా నా వైపు నుంచి పార్లమెంట్ అభ్యర్థిగా నా వైపు నుంచి నేను కూడా వెళ్ళి ఎస్పీ గారికి ఎలక్షన్స్కి దాదాపుగా ఒక వారం ముందే ఆయనకి రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. సార్, కొద్దిగా బలగాలు కొద్దిగా ఎక్కువగా పెట్టండి, కొద్దిగా సెన్సిటివ్ ఏరియా ఇది. ఒకసారి కాదు నేను ఇవ్వటం జరిగింది, దాని ముందు మా పార్టీ వాళ్ళు ఇవ్వటం జరిగింది. ఇలా 2-3 సార్లు ఎస్పీ గారికి అప్లికేషన్ పెట్టడం జరిగింది కొద్దిగా పెంచమని చెప్పి. కానీ వారికి కేంద్ర బలగాలు రాలేదనే దాంతో ఎక్కువ మందిని మోహరించలేకపోయారు. కానీ మేము మాత్రం ముందు నుంచి చెప్తూనే ఉన్నాం, నెల రోజుల నుంచి, నెలన్నర నుంచి మేము చెప్తూనే ఉన్నాం, మా క్యాడర్కి చెప్తూనే ఉన్నాం, అలాగే బహిరంగ సభలో కూడా చెప్తూనే ఉన్నాం. సత్తెనపల్లిలో ఈసారి ఎలక్షను ఎప్పుడు లాగా పీస్ఫుల్గా జరిగే పరిస్థితి కనిపించట్లేదు. ఎందుకంటే తెలుగుదేశం పరిస్థితి సత్తెనపల్లిలో చాలా దయనీయంగా ఉంది. దయనీయంగా ఉన్నప్పుడు స్పీకర్ గారైన కోడెల శివప్రసాద్ గారు ఎలాగైతే ఇదివరకు నర్సరావుపేటలో ఎన్నికలు చేసేవారో అదేవిధంగా ఈసారి సత్తెనపల్లిలో కూడా చేయబోతా ఉన్నారని చెప్పి మేము ఇది నెలన్నర నుంచి మేము చెప్తూనే ఉన్నాం. ఇదేదో సీక్రెట్ కూడా కాదు, ఇది బహిరంగంగానే బహిరంగ సభల్లోనే చెప్తా ఉన్నాం, ఇలా చేయబోతా ఉన్నారు కాబట్టి కొద్దిగా దయచేసి ఆపాలని చెప్పి మేము పోలీసులను అడిగాం, అన్ని విధాలు కూడా ప్రయత్నించాం. అలాగే మా క్యాడర్కి కూడా చెప్పడం జరిగింది. క్యాడర్కి కూడా మేము బూత్ ఏజెంట్లకి వెళ్తున్న వారికి కూడా చెప్పడం జరిగింది, మనం మన వైపు నుంచి మాత్రం ఎలక్షన్ జరిగే విధంగా చూద్దాం, సామరస్యంగా పోదాం, ఎవరితో కూడా ఏ విధంగా కూడా గొడవలు పెట్టుకొని మాత్రం వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈసారి సత్తెనపల్లిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాబోతా ఉంది కాబట్టి మనకి మంచిగా మెజారిటీ వస్తుంది. కాబట్టి మనకున్న ఓట్లని సరిగ్గా వేయించుకుందాం అనే ఉద్దేశంతో మా క్యాడర్ అందరికీ కూడా మేము చెప్పడం జరిగింది. అలాగే మా క్యాడర్ కూడా ప్రతి బూత్ దగ్గర కూడా సైనికుల్లాగా పనిచేశారు. వాళ్ళందరూ కూడా ప్రతి ఓటుని కూడా పడే విధంగా కూడా చూశారు. కానీ ఇనిమెట్ల అనే గ్రామంలో మాత్రం అలా జరగకుండా ఉండే విధంగా అక్కడ ఉన్న స్పీకర్ గారు ప్రవర్తించారు. ఆయన ఇప్పుడు మీకు వీడియో కూడా చూపించడం జరుగుతుంది. ఆయన ఓ బూత్ లోపలికి వెళ్ళి ఆ బూత్లో ఉన్న ఏజెంట్లని, మా ఏజెంట్లు బయటికి వెళ్ళమని చెప్పడం, లేని పక్షంలో వాళ్ళు వెళ్ళాలని చెప్పిన పక్షంలో ఏది ఎలక్షన్ జరగకూడదని ఆపేయమని చెప్పడం, తలుపులు వేసుకొని లోపల కూర్చోవడం, నేను ఇక్కడే కూర్చుంటాను ఎలక్షన్.
హక్కును వినియోగించుకోలేకపోతున్నామని భయపడి తిరుగుబాటు చేశారనే విషయాన్ని ప్రపంచం గమనించాలని మనం చేస్తున్నాం. ఆయన చెప్తున్నాడు, నా మీద దాడి చేశారు అంబ‌టిరాంబాబు గారు, దాడి చేసి మరి అలాగే నిమ్మకాయ రాజనారాయణ గారు, బాసులింగారెడ్డి గారు కుట్ర చేసి నా మీద దాడులు చేయించారని. మేము దాడులు చేయించే మనుషులం కాదు. నేను అడుగుతామని, అయ్యా కోడెల శివప్రసాద్ గారు, మీ చొక్కా చిరిగిపోయింది, నిజంగా మీరు చించుకోలేదు అనుకుందాం కాసేపు, జనమే చించారు, చించితే చొక్కా దొరకలేదు వాళ్ళు వేసుకోవడానికి మీకు నర్సాపేట నుంచి. ఆ చొక్కానే పెట్టుకొని ఊరంతా ఊరేగావే అంటే నా చొక్కా చించారు నాకు ఓట్లేయండి, నా చొక్కా చించారు నాకు ఓట్లేయండి, ఇదేనా నీ ఉద్దేశం? నువ్వు ఎంతమంది బతుకులు చించావో చెప్పమంటున్నా నేను. ఈ 5 సంవత్సరాల పాటు నీ చొక్కా ప్రజలు చించారంటున్నావు. నువ్వు ఆపేయా, ఆ మూడు విజువల్స్ వస్తే ఈ మూడు విజువల్స్ మాకు అన్అఫిషియల్గా దొరికినటువంటి విజువల్స్ నెంబర్ 1. ఇంకా నేను మీకు మనవి చేసేది ఏమిటంటే, ఇవి ఎలక్షన్ కమిషన్ దగ్గర అన్ని విజువల్స్ స్టోర్ చేయబడి ఉంటాయి. ఎందుకంటే అక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి కాబట్టి కోడెల శివప్రసాద్ ఎంటర్ అయిన దగ్గర నుంచి బయటకు వెళ్ళిపోయేంత వరకు కూడా జరిగినటువంటి పూర్తి సంఘటన పాఠం ఎలక్షన్ కమిషన్ దగ్గర పొందుపరచి ఉంటుంది. కోడెల శివప్రసాద్ మీద కేసు రిజిస్టర్ చేశారు కాబట్టి ఇన్వెస్టిగేషన్లో ఈ విజువల్స్ అన్నీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ చూసేటటువంటి అవకాశం ఉంటుంది, వెలుగులోకి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. నేను మనవి చేసేది ఏమిటంటే పోలీస్ డిపార్ట్మెంట్ని కానీ ఎలక్షన్ కమిషన్ కానీ, what I want to request, మీరు లోపల జరిగిన విజువల్స్ అన్నీ కూడా బయట జరిగిన విజువల్స్తో పోల్చుకోకుండా బయటకు పంపించండి, ప్రజలకు చూపించండి, వాస్తవాలు బయటకు వస్తాయి. నేను మనవి చేస్తున్న కోడెల శివప్రసాద్ మీద ప్రజలు తిరుగుబాటు చేయడానికి వెళ్ళంగానే తిరుగుబాటు చేయలేదు. వెళ్ళి బూత్లోకి వెళ్ళి రౌడీజం చేసి నరసరావుపేటకు చెందినటువంటి కొందరు వ్యక్తులను ఎఫ్ఐఆర్లో మేము పొందుపరిచాం. వీళ్ళందరినీ వెంటబెట్టుకుని రౌడీలను వెళ్ళి, గన్మ్యాన్లను వెంటబెట్టుకొని, రౌడీలను వెంటబెట్టుకొని వెళ్ళి బూత్లో ఉన్నటువంటి మా ఏజెంట్లను బెదిరించి బయటకు పంపించి, అక్కడ పీఓను కూడా బెదిరించి, అఫీషియల్స్ను కూడా బెదిరించి, అక్కడే నేను కూర్చుంటాను, మీరు ఓట్లు వేయండి, నేను చూస్తాను అన్న తర్వాతే ప్రజలు విసిగిపోయి కోపదారులై తిరుగుబాటు చేశారు. ఈ తిరుగుబాటు కారణం ప్రజల తప్పు కాదు, ఇతను రెచ్చగొట్టాడు. కోడెల శివప్రసాద్ రెచ్చ. వన్ విజువల్ చూడండి. కోడెల శివప్రసాద్ గారు బూత్లోకి వెళ్ళారు. మీరు కూర్చోండి, మళ్ళీ మీకు చూపిస్తాం. కోడెల శివప్రసాద్ గారు బూత్లోకి వెళ్ళి, is my agent Imam Ali, మా ఏజెంట్ని బయటికి పంపిస్తున్నాడు చూడండి, దౌర్జన్యపూరితంగా బయటికి పంపిస్తున్నాడు. This the first visual. Second visual.
Subscribe us and press the bell icon for more interesting updates.